విడుదల చేయిస్తాం. వచ్చి రాగానే మొదటి సంతకం మెగా డిఎస్సి నోటిఫికేషన్. అలాగే ఇరవై లక్షల ఉద్యోగాలని మనకి ఐదు సంవత్సరాల్లో చేసే బాధ్యత, ఇచ్చే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది. మీరు చూడండి, యువతలో ఏ శక్తి దాగుంటుందో మనం చెప్పలేమని చెప్తా ఉంటా. ఇదే ప్రకాశం జిల్లాలో రెండు వేల పదమూడు బ్యాచ్కి కాని చెందిన కానిస్టేబుల్ ఉదయ్ కృష్ణారెడ్డి ఈ మధ్యన సివిల్స్లో ఏడు వందల ఎనభై ఆరు ర్యాంకు సాధించాడు. అంటే ఒక కష్టం, ఒక అవమానం ఉదయ్ కృష్ణారెడ్డిని ఒక మాట అనిపిస్తే పై అధికారులు పంతం పట్టి ఏడు వందల ఎనభై ఆరు ర్యాంకు సంపాదించాడు. అలాంటి ఉదయ్ కృష్ణారెడ్డిలు ఎంతమంది ఉన్నారో యువతలో. మనకి స్కిల్ డెవలప్మెంట్, అందరూ కుల గణాంకాలు తీసుకుంటారు. కుల గణాంకాలతో పాటు నేను కోరుకుంటుంది ప్రతిభా గణాంకాలు. మీలో ఏ సమర్థత ఉంది, ఏ ప్రతిభ ఉంది, ఏ అభిరుచి ఉంది, ఆ లెక్కలు కూడా తీసుకుంటాం. మన ప్రతి చోట ఒక ఉదయ్ కృష్ణారెడ్డి లాంటి బలమైన యువతని బయటికి తీసుకొచ్చే బాధ్యత ఈ ప్రతిభా గణాంకాలు తీసుకుంటాయి. ఇప్పుడు దాకా భారతదేశంలో ఏ ప్రభుత్వం కూడా జగన్ ఆరోగ్యశ్రీ పథకం కింద ఆరోగ్యశ్రీ పథకం కింద హాస్పిటల్స్కి పన్నెండు వందల కోట్ల రూపాయలు ఎక్కొట్టాడు. అదే మన కూటమి ప్రభుత్వం ఒక్కొక్క కుటుంబానికి మనకి హెల్త్ ఇన్సూరెన్స్ ఇప్పుడు దాకా రాష్ట్రంలో కాదు ఏ దేశంలోనే ఏ రాష్ట్రం ఇవ్వాల, పాతిక లక్షల రూపాయలు ఆరోగ్యానికి హెల్త్ బీమా మన కూటమి ప్రభుత్వం చేస్తా ఉంది. ప్రతి మహిళకి, కుటుంబాన్ని నడిపే ప్రతి మహిళకి మూడు గ్యాస్ సిలిండర్లని ఉచితంగా అందజేస్తున్నాం. పంచాయతీ నిధుల్ని మనకి కేంద్రం నుంచి వచ్చే పంచాయతీ నిధుల్ని నేరుగా పంచాయతీలకు వచ్చే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది.